లగచర్ల రైతుల మీద అక్రమ కేసులు అక్రమంగా జైల్లో పెట్టడాన్ని రాష్ట్రం నుండి ఢిల్లీ వరకు పాకింది అని జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ అన్నారు. మంగళవారం పార్టీ పిలుపు మేరకు అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫార్మా కంపెనీలకు భూములు ఇవ్వనందుకు జైల్లో పెట్టారన్నారు. రేవంత్ రెడ్డి కక్ష సాధింపు చర్యలాగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. హిర్యనాయక్ అనే రైతుకు గుండెపోటు వస్తే బేడీలు వేసి ఆసుపత్రికి తీసుకెళ్లారన్నారు. రైతులను నక్సలైట్లు లాగా తీసుకెళ్లారని పై అధికారుల ఆదేశాల మేరకు చేశారన్నారు. గురుకుల బాటతో బీఆర్ఎస్ తీసుకున్న కార్యక్రమంతో అప్రమత్తమైన ఒకరోజు పిక్నిక్ వెళ్లారన్నారు. ఆయన సొంత నియోజకవర్గంలో రైతులను పట్టించుకోవడం లేదన్నారు. లగచర్ల ఘటనపై చర్య జరగాలంటే చర్చ పెట్టమని వ్యవహరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ కమిషనర్ మాజీ సభ్యుడు Shubhaprat Patel, Z P vice chairman Vijayakumar, పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, కౌన్సిలర్లు గోపాల్, అనంత్ రెడ్డి, కొండేటి కృష్ణ, నాయకులు సురేష్, సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
రైతులపైన అక్రమ కేసులు, రైతులకు బేడీలు, రైతులకు బేడీలు, లగచర్ల రైతులకు బేడీలు నశించాలి. కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎత్తివేయాలి లగచర్ల రైతులపై కేసులు, ఎత్తివేయాలి లగచర్ల రైతులపై కేసులు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఎత్తివేయాలి లగచర్ల రైతులపైన అక్రమ కేసులు, ఎత్తివేయాలి లగచర్ల రైతు నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు, నశించాలి కాంగ్రెస్ ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు. జై తెలంగాణ. లగచర్లపై రైతుల అక్రమ కేసులు, లగచర్ల రైతులపైన అక్రమ కేసులు, రైతులపైన అక్రమ కేసులు.
అందరికీ నమస్కారం. వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం లగచర్లకు సంబంధించినటువంటి రైతుల మీద అక్రమ కేసులు కావచ్చు, వాళ్ళను అక్రమంగా జైల్లో పెట్టుడు కావచ్చు, వికారాబాద్ జిల్లా కాదు యావత్ తెలంగాణ రాష్ట్రంతో పాటు ఢిల్లీ వరకు కూడా పాకిన విషయం మనందరికీ తెలుసు. వాళ్ళు చేసినటువంటి తప్పేమీ లేదు.
మేము భూమి మీదనే ఆధారపడి ఉన్నాము, ఆ భూమిని ఇస్తే ఎట్లా, మేము భూమిని ఇవ్వము అనేటటువంటిది మాత్రమే చెప్పింది. ఇవ్వము అన్నందుకు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము అక్రమంగా కేసులు పెట్టేసేసి జైల్లో పెట్టినటువంటి పరిస్థితులు మనం చూసినాం. మరి అదే ఫార్మా కంపెనీలకు రేవంత్ రెడ్డి గారికి కూడా వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఆ కంపెనీలకు ఆయన ఇవ్వచ్చు, పది లక్షలు ఇస్తా, పది కాకపోతే ఇరవై ఇస్తా అని అంటున్నాడు కదా. మొన్ననే మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పిండ్రు, ఇరవై లక్షలు నువ్వు ఇస్తా అని చెప్పి చెప్పినావు కదా, నీ భూములు కూడా ఇచ్చేసాయి, వందల ఎకరాలు నాలుగైదు వందల ఎకరాలు ఉన్నాయి కదా, ఆ భూములు ఫార్మా కంపెనీలకు ఇచ్చేసేయి, ఇరవై లక్షలు గవర్నమెంట్ నుంచి తీసుకో, ఒక ఐదు లక్షలు మా పార్టీ తరపు నుంచి కూడా ఇస్తామని చెప్పి కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు ఏంటంటే కక్ష సాధింపు చర్యలాగా ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు అవునంటే వీళ్ళు కాదనాల, బీఆర్ఎస్ వాళ్ళు కాదంటే వీళ్ళు అవుననాలే విధంగా రేవంత్ రెడ్డి గారు జైల్లో పెడతా ఉన్నారు. మొన్నటికి మొన్న అక్కడ మనం హీర్యా నాయక్ అనేటటువంటి రైతుకు గుండె నొప్పి వస్తే అమానవీయంగా అసలు కర్కశంగా బేడీలు వేసి హాస్పిటల్కు తీసుకుపోయినటువంటి ఘటనలు మనం చూసినాం. ఎవరైనా కానీ ఆపదొచ్చింది, ఆరోగ్యపరమైనటువంటి సమస్య వచ్చిందంటే అంబులెన్స్లో తీసుకుపోతారు, అవసరమైతే డాక్టర్లు అందుబాటులో లేకపోతే పక్కన సిస్టర్లను పారామెడికల్ వాళ్ళను తీసుకొని పోతారు. కానీ చేతికి బేడీలు వేసి వీళ్ళు ఎక్కడ పారిపోతారు అనే విధంగా ఒక ఘోరంగా క్రూరంగా ఒక ఖైదీలనంటే వాళ్ళు ఏదో నక్సలైట్ల లాగా ఇట్లా వాళ్ళను చూస్తూ తీసుకుపోవడం అనేటటువంటిది రేవంత్ రెడ్డి గారి అహంకారానికి మనం చూస్తా ఉన్నాము. దాంట్లో సందర్భంగా వాళ్ళు ఇప్పుడు ఎవరినో ఒకరిద్దరిని సస్పెండ్ చేసినంత మాత్రాన అది సరిపోదు, కానీ పైనుంచి ఏమి ఆర్డర్స్ ఉంటేనే వీళ్ళు జైలు అధికారులు వ్యవహరిస్తారు. కాబట్టి ఇదంతా రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సి ఉంటుంది. అదొక్కటే కాదు, మొన్నటికి మొన్న గురుకులాలకు సంబంధించింది చూస్తే కూడా గురుకుల బాట అనే విధంగా బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఏదైతే బాట బట్టి అన్ని అక్రమాలను అక్కడ జరుగుతున్నటువంటి నాణ్యత లోపమైనటువంటి ఆహారం పెట్టడం కావచ్చు, పిల్లల కలుషిత ఆహారం తిని మొన్ననే తాండూరులో చూసినాం ఎంతోమంది హాస్పిటల్ పాలవుతుంటే వాళ్ళు నిమ్మకు నీరెత్తనట్టుంటే మా ప్ర మా పార్టీ తరపున ఎప్పుడైతే విద్యార్థి విభాగం పోయి ప్రతి గురుకుల విద్యా గురుకుల పాఠశాలను సందర్శించి అక్కడ ఉన్నటువంటి లోటుపాట్లను బయటికి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళందరూ ఏం చేసిందంటే రేవంత్ రెడ్డి గారు ఒక పిక్నిక్ లాగా దాన్ని ఒక రోజు పెట్టుకున్నారు. ఒకరోజు పిక్నిక్ పోయినట్టు పోయి పాఠశాలను హాస్టళ్లను సందర్శిస్తే సమస్య పోతుందా? అది ఎట్టి పరిస్థితుల్లో పోదు. ఆడ హంగామా చేసేసి ఫోటోలకు ఫోజ్ ఇచ్చి వీళ్ళు చూస్తున్నటువంటి చేస్తున్నటువంటి కార్యక్రమాలు మనం చేస్తున్నాం. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వేరే వేరే వాళ్ళకంతా వాళ్ళకు అవసరమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ ఆయన సొంత నియోజకవర్గంలో ఆయనకు ఓట్లేసి గెలిపించినటువంటి రైతులను మాత్రం పట్టించుకుంటలేడు. నిన్నటికి నిన్న మా పార్టీ వాళ్ళు ఈ లగచర్ల ఘటన మీద అక్కడ చర్చ జరగాలంటే మేము చర్చ పెట్టము అనేటి విధంగా రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తుండ్రు. వాళ్ళు చేసింది ఏం లేదు. ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారు కక్ష సాధింపు చర్యలకు పోకుండా అక్కడ ఉన్నటువంటి జైల్లో ఉన్నటువంటి అమాయక రైతులందరి మీద కేసులు ఎత్తివేయాలా, వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలా. సంవత్సరం దాటింది, సంవత్సరం దాటినా కానీ ఇప్పటికి కూడా ఎక్కడ ఏం చిన్న ఘటన జరిగినా అది బీఆర్ఎస్ కుట్ర అంటారు. అక్కడ నిరుద్యోగులు వచ్చేసేసి ధర్నా చేస్తుంటే బీఆర్ఎస్ కుట్ర అంటారు. లగచర్ల లోపల రైతులు వ్యతిరేకమైతే బీఆర్ఎస్ కుట్ర అంటారు. ఆ నిర్మల్ లోపల అక్కడ రైతులు అక్కడ ఇథనాల్ కంపెనీకి వ్యతిరేకంగా వస్తే బీఆర్ఎస్ కుట్ర అంటారు. ఏ చిన్న ఘటన జరిగినా కానీ చివరికి హాస్టళ్లలో విషపూరితమైనటువంటి ఆహారం తిని, కలుషితమైనటువంటి ఆహారం తిని పిల్లలు హాస్పిటల్లో పారైతుంటే అది కూడా విష అది కూడా ఇంకా బీఆర్ఎస్ కుట్ర అంటే, మరి సంవత్సరం దాటిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీకి ఇంకా అధికారుల మీద పట్టు వస్తలేదా? పరిపాలన మీద పట్టు వస్తలేదా? ఎన్ని రోజులని చెప్పి కేసీఆర్ గారి పేరు చెప్పి, కేటీఆర్ గారి పేరు చెప్పి, హరీష్ రావు గారి పేరు చెప్పి ఇంకా మీరు ఎంతకాలం కాలం గడుపుతారు? రేవంత్ రెడ్డి గారు మీరు ఇప్పటికైనా బుద్ధి తీసుకో బుద్ధి తెచ్చుకొని పరిపాలన మీద దృష్టి పెట్టి లగచర్లలో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు నిజంగా అమాయకులు, వాళ్ళ మీద ఉన్నటువంటి కేసులన్నింటినీ కూడా ఎత్తివేయాలా, వాళ్ళని అందరినీ కూడా రిలీజ్ చేయాలని చెప్పి కేటీఆర్ గారు ఏదైతే పిలుపునిచ్చిండో ఈరోజు అంబేద్కర్ స్టాచ్యూకి వినతి పత్రం ఇవ్వాలా. ఎందుకంటే రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి హక్కులను కూడా ఇస్తలేడు, మాట్లాడనీకే ఛాన్స్ కూడా ఇస్తలేరు. కాబట్టి రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నందుకు నిదర్శనగా అంబేద్కర్ విగ్రహాల దగ్గర ప్రతి నియోజకవర్గంలో వినతి పత్రం ఇవ్వాలా, ఆ లగచర్ల బాధితులందరినీ రిలీజ్ చేయాలా, కేసులన్నీ ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేయాలని చెప్పి కేటీఆర్ గారు ఏదైతే పిలుపునిచ్చారో దాంట్లో భాగంగా ఈరోజు మేము వికారాబాద్ లోపల అంబేద్కర్ విగ్రహానికి దండ వేసి పూలమాల వేసేసి అక్కడ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కానీ లగచర్ల బాధితుల మీద ఉన్నటువంటి అక్రమ కేసులు ఎత్తివేసేసి వాళ్ళని విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం.
జై తెలంగాణ.
జై తెలంగాణ.